హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. Chicken పకోడాను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. మనం రెస్టారెంట్లో తిన్నప్పుడు ఏ టేస్ట్ వస్తుందో సేమ్ అలాగే మనం ఇప్పుడు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సూపర్గా ఉంటుంది. ఎలా చేయాలో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ఇక్కడ నేను బోన్లెస్ చికెన్ హాఫ్ కేజీ దాకా తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయించుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. 1 టీ స్పూన్ దాకా వెనిగర్ వేసుకోవాలి. ఈ ఉప్పు, పసుపు, వెనిగరు అన్నీ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదంతా చికెన్లో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. వెంటనే కడగొద్దు. ఒక 5 నిమిషాల తర్వాత ఇందులోకి వాటర్ వేసేసుకొని నీట్గా 3 లేదా 4 సార్లు కడుక్కోండి. ఇలా కడుక్కోవడం వల్ల చికెన్ అనేది నీసువాసన లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కారం పొడి అండి, 2.5 స్పూన్ల దాకా నేను కారం పొడి వేసుకున్నాను. నాన్ వెజ్ చేసుకునేటప్పుడు కారం కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఇలా కారం వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం ధనియాల పొడి వేసేసుకోవాలి. తర్వాత మిరియాల పొడి వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా మిరియాల పొడి వేసేసుకోండి. తర్వాత గరం మసాలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి జీలకర్ర పొడి వేయించి పొడి చేసుకొని వేసుకోవాలి. ఇలా జీలకర్ర పొడి వేసేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్స్ మైదా వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పచ్చిమిరపకాయలు ఒక 5-6 తీసుకొని మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఇందులోనే ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోండి. తర్వాత కొత్తిమీర వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకోండి. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. పచ్చి ఆయిలే వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల పకోడా అనేది బాగా క్రిస్పీగా వస్తుంది. ఇదంతా బాగా ఇలా కలుపుకోవాలి. మనం వేసుకున్న మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఒక ఎగ్ వేసుకోవాలి. ఎగ్ వేసుకోవడంలో కూడా పకోడీ అనేది పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా బాగొస్తుంది. ఇలా ఎగ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం నిమ్మరసం కూడా పిండుకోవాలి. ఇలా నిమ్మరసం వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను కొంచెం రెడ్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇప్పుడు ఈ ఎగ్ ఫుడ్ కలర్ అంతా చికెన్కి పట్టేటట్టు బాగా ఇలా కలిపేసుకోవాలి.
ముక్క ముక్కకు కూడా మసాలా అనేది బాగా పట్టాలండి, అందుకని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ చికెన్ కవర్ చేసేసుకోవాలి. కవర్ చేసేసి చికెన్ను ఒక 2 గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇలా 2 గంటల సేపు మనం చికెన్ను నానబెట్టేసుకోవడం వల్ల చికెన్ అనేది ఫ్రై చేసుకున్నప్పుడు బాగా క్రిస్పీగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఒక 2 అవర్స్ వరకు మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. తర్వాత 2 అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసేసుకొని తర్వాత ఫ్రై చేసుకోవాలి. 2 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇలా బాగా కలుపుకోవాలి. ఈలోగా ఆయిల్ కూడా హీట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా ఎక్కువ హీట్లో ఉండొద్దు, మీడియం హీట్లో ఉండాలి. ఇలా పకోడీ అంతా వేసేసుకోవాలి. వేసుకున్న వెంటనే కదిల్చకండి, ఒక 2 నిమిషాలు అలా వదిలేసేయాలి. అండ్ కడాయిలో మనకు ఆయిల్ ఎంత ఉందో చూసుకొని పకోడీ వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నామంటే సరిగా ఫ్రై కాదు. ఇలా అన్నీ వేసేసుకొని ఒక 2 నిమిషాల తర్వాత అప్పుడు పకోడీని తిప్పుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మంచి కలర్ రావాలి. అటు ఇటు తిప్పుకుంటూ వేపుకోవాలి. ఒక 50% మాత్రమే వేపుకోండి, మొత్తం ఒకేసారి వేపొద్దు. ఇలా వేపుకొని ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ మిగతాది చికెన్ని మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ బాగా ఎక్కువ హీట్లో ఉంటే కొంచెం ఆయిల్ హీట్ అనేది తగ్గించుకొని వేసుకోండి. బాగా ఎక్కువ హీట్లో ఉన్నప్పుడు మనం వేసేసుకున్నామంటేనంటే పకోడీ అనేది తొందరగా కలర్ వచ్చేస్తుంది, లోపల సరిగా ఉడకదు, పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట చికెన్. కాబట్టి మీరు ఆయిల్ ఎక్కువ హీట్లో ఉంటే కొంచెం తగ్గించి ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి వేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మనం వేపుకున్న చికెన్ అంతా కూడా మళ్ళీ ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా డబల్ ఫ్రై చేయడం వల్ల చాలా చాలా క్రిస్పీగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం బయట బండి మీద తెచ్చుకున్నప్పుడు ఇలానే చేస్తారండి. ముందు ఒకసారి సగం వరకు వేపుకొని పెట్టేసుకొని మనం ఆర్డర్ ఇచ్చినప్పుడు మళ్ళీ వేపిస్తారు కదా, అలానే మనం కూడా ఇంట్లో ట్రై చేసుకోవచ్చు. చాలా చాలా టేస్ట్గా వస్తుంది, బయట అస్సలు కొనరు. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా చాలా సూపర్గా ఉంటుంది. బాగా వేగనివ్వండి, మంచి కలర్ రావాలి, బాగా క్రిస్పీగా కావాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు కూడా మంచిగా వేపుకొని వీటిని అన్నిటినీ తీసేసుకొని ఒక పేపర్ నాప్కిన్లోకి వేసేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అంతా పేపర్ పీల్ చేసుకుంటుంది. అన్నీ ఇలా ఫ్రై చేసేసుకొని వేసేసుకోవాలి ప్లేట్లోకి. చూసారు కదండి, గుమగుమలాడే chicken pakoda రెడీ అయిపోయింది. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching my video.